baby John సినిమాతో keerthy suresh బాలీవుడ్లో ఎంట్రీ ఇస్తుంది. బుధవారం ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు వస్తుంది. పెళ్లైన రెండు రోజులకే పర్సనల్ లైఫ్ ను పక్కన పెట్టేసి సినిమా ప్రమోషన్స్ లో మునిగిపోయింది. తాజాగా beauty baby John hero Varun Dhawan తో కలిసి ఓ ఇంటర్వ్యూలో పాల్గొంది. ఈ సందర్భంగా varun dhawan మాట్లాడుతూ, మేము ఎప్పుడూ పెళ్లి గురించి మాట్లాడుకునే వాళ్ళం. నాకేమో పెళ్లైపోయింది, తనేమో పెళ్లికి రెడీ అవుతుంది. కాబట్టి ఈ హడావిడి గురించి ఎప్పుడూ కబుర్లాడుకునే వాళ్ళం. వివాహం అయ్యాక నేను మంచి ఇల్లాలుగా ఉంటాననేది సినిమాలో తను ఎలాంటి భార్యగా నటించేదో చూడండి. తనకు wife of the year award ఇచ్చేయాలంటారు. నిజానికి కీర్తి ఎంతో మంది మనసులను ముక్కలు చేసింది. తను ప్రేమలో ఉన్న విషయం ఏళ్ల తరబడి ఎవరికి తెలియదన్నాడు. ఇంతలో కీర్తి మధ్యలో కలగ చేసుకుంటూ, నాకు బాగా దగ్గరైన వాళ్లకు తెలుసు, అట్టి అతడి భార్య, అలాగే వరుణ్తో సినిమా చేసేటప్పటి నుంచి నాకు తెలుసు, అలాగే నా క్లోజ్ ఫ్రెండ్స్ కూడా తెలుసు. ఈ విషయాన్ని బయటకు తెలియనికపోవడమే బెటర్ అనిపించిందని చెప్పుకొచ్చింది. వరుణ్ మాట్లాడుతూ, మేము ముంబైలో షూటింగ్ చేస్తున్నప్పుడు చాలా మంది తన ఫోన్ నెంబర్ పంపించమని మెసేజ్ చేశారు. ఎంతో మంది హీరోలు తన నెంబర్ అడిగారు. తనను జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది. అందుకే ఎవరికి నెంబర్ ఇవ్వకుండా తనను కాపాడాను. చివరికి నా బేబీ నాకే వదినగా మారిపోయిందని వ్యాఖ్యానించాడు.